Hi friends, welcome to our channel truck travelling vlogs. Present మనము రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఉన్న పార్కింగ్ ప్లేస్, మనది వెహికల్స్ అన్నీ అక్కడనే ఉంటాయి అన్నమాట. రామోజీ ఫిలిం సిటీ దగ్గరనే ఉంటుంది మన పార్కింగ్ ప్లేస్. సో అక్కడికైతే వెళ్తున్నాము. ఆల్రెడీ మనకు వెహికల్ అయితే లోడ్ అయ్యి వచ్చిందనమాట. మనకు 2 డేస్ నుంచి మనం అయితే లీవ్లో ఉన్నాము. మనకు నైటే ఫోన్ వచ్చింది, పార్కింగ్ ప్లేస్ దగ్గరికి వెహికల్ అయితే లోడ్ అయ్యి వచ్చిందని చెప్పేసి. ఇప్పుడు అక్కడికి వెళ్తే మనకు ఎక్కడ అన్లోడింగ్ పాయింట్ అన్న విషయం చెప్తారు. మనం అక్కడికి వెళ్ళి వెహికల్ తీసుకొని, బండి పేపర్లు కూడా తీసుకొని, అంటే లోడింగ్కి సంబంధించిన పేపర్స్ ఉంటాయి అన్నమాట. బండి ఎక్కడ లోడ్ అయింది, ఎక్కడ అన్లోడ్ చేయాలనే పేపర్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పేపర్స్ ఇచ్చి అక్కడ అన్లోడ్ చేయాలో మనకు చెప్తారు. అక్కడ నుంచి మనం బండి తీసుకొని అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళి అక్కడ అన్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఉన్నాం ఎగ్జాక్ట్లీ. ఇక్కడ నుంచి మనకు దగ్గరనే అనమాట. కొంచెం ముందరికి వెళ్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది మన పార్కింగ్ ప్లేస్. అక్కడికి వెళ్ళి బండి తీసుకొని బయలుదేరాలి. ఇదే మన పార్కింగ్ ప్లేస్. సో ఎదురుగా కనబడుతుంది కదా, ఇదే మన వెహికల్ అన్నమాట. సో ఆల్రెడీ బండి అయితే లోడింగ్లో ఉంది. సో ఇప్పుడు బండి తీసుకొని మనం అయితే బయలుదేరాలి. మన పెద్ద మనిషి అయితే బండి తీసుకొని బయటికి అయితే వచ్చేసిండు. ఇక్కడ నుంచి మనము అన్లోడింగ్ ప్లేస్ వచ్చేసి మనకి ఇక్కడనే దగ్గరలోనే తొర్రూరులో పడ్డది. అంటే ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ నుంచి మనకి ఎగ్జాక్ట్లీ 10 నుంచి 12-13 కిలోమీటర్లు ఉంటుంది, అంతే ఎక్కువ ఉండదు. సో వెహికల్ అయితే వచ్చేసింది. బండి పేపర్, లోడింగ్ పేపర్స్ కూడా మనకైతే అందినాయి అన్నమాట. ఇక్కడ నుంచి మనకు అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోయినాం అన్నమాట. మన బండిలో ఉన్న లోడింగ్ వచ్చేసి సిమెంట్ లోడింగ్ అన్నమాట. మనకు ఎక్కువ శాతం కూడా సిమెంట్ లోడింగ్, మట్టి లోడింగ్లే ఎక్కువ వస్తాయి. కాకపోతే లొకేషన్లు ఎక్కువ చేంజ్ అవుతుంటాయి. ఇప్పుడు ప్రజెంట్ మనము తొర్రూరులో అన్లోడ్ చేయడానికి వెళ్తున్నాం కదా, అక్కడ అన్లోడ్ అయిపోయిన తర్వాత దగ్గరలో ఏదైనా ఉంటే అక్కడికి లోడింగ్ పాయింట్ పడుతుంది, లేదంటే కొంచెం లాంగ్లో అయినా సరే లోడింగ్ పాయింట్ పడుతూ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి లోడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ నుంచి అన్లోడింగ్ పాయింట్ ఇంకొక దగ్గరికి, ఇట్లా లొకేషన్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. సో లోడింగ్ అయితే ఎక్కువ శాతం మట్టి లోడింగ్ కానీ లేదంటే సిమెంట్ లోడింగ్ కానీ వస్తూ ఉంటాయి. సో కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మాకు కొంచెం ఎంకరేజ్ చేయండి వీడియో చేయడానికి. సో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అట్లనే మీకు తెలిసిన వారికి మన ఛానల్ని, వీడియోస్ని షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. మనకు కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మీ అభిప్రాయం, మా వీడియోస్ పట్ల మీ అభిప్రాయాన్ని మాత్రం మాకు ఖచ్చితంగా కామెంట్ చేసి అయితే చెప్పండి. సో ఇప్పుడు మనము హయత్ నగర్ దగ్గరలో అయితే ఉన్నాం అన్నమాట. సో ఇక్కడ నుంచి కొంచెం ముందరికి ఒక హాఫ్ కిలోమీటర్ అట్లా వెళ్తే హయత్ నగర్ చౌరస్తా వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మనము లెఫ్ట్ తీసుకొని వెళ్తే తొర్రూరు అయితే వెళ్ళిపోతాము.
ఇక్కడ నుంచి అయితే ఎగ్జాక్ట్లీ మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి 3 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది.
చూడకూడదు నీట.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే మనం పార్కింగ్ ప్లేస్లో బండి అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత అక్కడ హమాలి వాళ్ళు రెడీగా ఉంటే వాళ్ళే వచ్చి మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు బండి అన్లోడింగ్ పాయింట్లో పెట్టమని. ఒకవేళ వాళ్ళు రెడీగా లేకపోతే టైం అయితే పడుతుంది అనమాట. ఒక్కోసారి వాళ్ళు రెడీగా ఉన్నప్పటికీ కూడా వెహికల్స్ మనకంటే ముందు వెళ్ళిన వెహికల్స్ అక్కడ ఉంటే కనుక అట్లా కూడా మనము వెయిట్ చేయాల్సి వస్తుంది. వెహికల్ అన్లోడ్ అయిన తర్వాత ఆర్డర్స్ కానీ ఎక్కువ ఉంటే మనము ఇక్కడ అన్లోడింగ్ పాయింట్ నుంచే లోడింగ్ పాయింట్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. ఒకవేళ ఆర్డర్స్ తక్కువ ఉన్నట్టయితే కనుక మనం మళ్ళీ పార్కింగ్ దగ్గరికి వెళ్ళి వెహికల్ పెట్టుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ఆర్డర్ వచ్చిన తర్వాత ఫోన్ చేస్తారనమాట.
నా చుట్టూ పోతుందా లేకపోతే నీ చుట్టూ వస్తుందా? నేను మళ్ళా అనుకున్న కాడే మళ్తున్నావు.
ముందలున్న ఈ ట్రక్ వచ్చేసి హోండై కంపెనీకి సంబంధించింది.
పైసలు నాకు కనిపించలేదా?
హోండై కంపెనీ కార్స్ అవన్నీ కూడా దీని ద్వారానే షిఫ్టింగ్ చేస్తూ ఉంటారు.
అంతొద్దు లేవు.
ఈ వెహికల్ వల్ల మనం ఒక కిలోమీటర్న్నర అయితే స్లోగా రావాల్సి వచ్చింది. రెండోది, మనం ఇందాక వచ్చిన హైవే మీద నుంచి లెఫ్ట్ తీసుకొని వచ్చిన రోడ్ ఏదైతే ఉందో అక్కడ అదంతా కూడా ఎక్కువగా స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి ఈ రూట్లో. అంతేకాకుండా ఈ వెహికల్ మనకు అడ్డం ఉండడం వలన
ఇట్లనే.
కింద పైన చేస్తారంటావా మళ్ళీ?
కిలోమీటర్న్నర అయితే స్లోగా వచ్చినాము.
ఆడ ఉంటుంది హోండా.
ఫైనల్గా ఇప్పుడైతే ఇది లెఫ్ట్కి వెళ్తుంది.
హుండై హుండై కారే అయింది.
మనం ఇక్కడ నుంచి ఇంకా ఒక హాఫ్ కిలోమీటర్ అట్లా ముందరికైతే వెళ్ళాలి.
కారే హోండా, ఏదో కాదు.
ఉమ్,
ఎగ్జాక్ట్లీ కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా మనం వెళ్ళేది.
i20.
ఉమ్, అవును.
మనం అన్లోడింగ్ పాయింట్ గోదాం దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ ముందల ఈ నుంచి లెఫ్ట్ తీసుకొని ముందలకి వెళ్తే అక్కడ అన్లోడింగ్ పాయింట్ ఉంటుంది. ఇక్కడ మొత్తం 3 సిమెంట్ గోదాములు అయితే ఉన్నాయి. ఒకటి అల్ట్రాటెక్, ఒకటేమో చెట్టినాడు, ఇంకోటి వచ్చేసి అంజని. ఇప్పుడు మన బండిలో ఉన్న లోడింగ్ వచ్చేసి అంజని సిమెంట్ లోడింగ్ అనమాట. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు కానీ ఉంటే గానీ మనకు తొందరనే అన్లోడింగ్ అవుతుంది. ఇక్కడ వెహికల్స్ వస్తుంటే అన్నీ అయితే లోడ్ వెహికల్సే ఉన్నాయి, అన్ని ఎంటీ వెహికల్స్ ఏవి కనబడతలేవు. మనకు అన్లోడింగ్ టైం పట్టేటట్టు ఉంది. చూడాలి, అమ్మాలి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని అన్లోడింగ్ ఎప్పుడవుతుంది అన్న విషయం తెలుసుకోవాలి. ఇంకా అమ్మాలి వాళ్ళు కూడా రాలేదు కాబట్టి ఫస్ట్ అయితే మనం బండి ఒక దగ్గర అయితే పార్కింగ్ చేసేసుకొని ఆలోపు ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ చేసి రెడీగా ఉంటే అమ్మాలి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇవాళ అన్లోడింగ్ అవుతుందా లేకపోతే ఎంత టైం పడుతుంది, ఎప్పుడు అన్లోడ్ అవుతుంది అన్న విషయం అయితే మనకు అమ్మాలి వాళ్ళు చెప్తారు. ఇక్కడ పార్కింగ్ చేసుకున్నాం అని చెప్పేసి అయితే బండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాము. ఇక్కడ పెట్టిన తర్వాత పక్కన వెహికల్ ఉంది కదా, అతను వచ్చేసి నా బండి క్రాసింగ్ అవుతుంది కొంచెం పక్కన పెట్టుకోండి అని చెప్పిండు. క్రాసింగ్ అంటే వెహికల్ టు వెహికల్ అన్లోడ్ చేస్తారనమాట. మన ట్రక్ వెహికల్ వచ్చేసి వేరే వెహికల్ పెడతారనమాట. పెట్టి దాని నుంచి దీని నుంచి దానిలోకి అన్లోడింగ్ అయిపోతుంది వెహికల్. సో అట్లయితే మనకు ఇంకా తొందరగానే అయిపోతుంది అన్లోడింగ్. సో ఎప్పుడు అన్లోడ్ అవుతుంది అన్నది కొద్దిసేపు అయితే కానీ తెలియదు మనకు.
బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసేసినాం అనమాట. ఫ్రెష్ అప్ అవుదాం అని చెప్పేసి వెళ్తుంటే టయానికి అయితే మనకు ఒక వాటర్ బండి అయితే వచ్చిందనమాట. ఇక్కడ రాగానే బండిలో ఎట్లాగో మనకు నీళ్ళు కూడా లేవు అని చెప్పేసి ఆటోను వెహికల్ దగ్గరికి అయితే పిలిపించినాము. ఇక్కడ పిలిపించి పాత మొత్తం వాటర్ అంతా తీసేసి నీట్గా కడుక్కొని నీళ్ళు అయితే పట్టి పెట్టుకున్నాం అనమాట. మనకు లంచ్ టైంలో లంచ్ ప్రిపేర్ చేసుకోవాలంటే నీళ్ళు కూడా లేకున్నాయి. మనకు దగ్గరలో ఎక్కడైనా షాప్ ఉంటే వెళ్ళి తెచ్చుకుందాం అనుకున్నాము. కానీ టయానికి బండి ఆయన అయితే వచ్చిండు. ఆయన రాగానే అన్ని నీట్గా కడుక్కొని వాటర్ అయితే నింపి పెట్టుకున్నాము.
అక్కడ నుంచి ఆ లారీ కాంచి వచ్చినాము. ఆ నుంచి ఇట్లా వచ్చి ఇక్కడ వర్షంలో ఇందాక వాటర్ ప్లాంట్ ఆయన చెప్పిండు ముఖం కడుక్కోనికి వాటర్ అంటే ఈడ బోర్ దుంకుతుంది పో అన్నాడు. ఇట్లా పడి చూసుకుంటూ వచ్చిన వర్షను ఇదో ఈడ బోర్
టవల్ ఉంది అన్నట్టు. ముఖం కడుక్కోవడం అయితే అయిపోయింది. బండి దగ్గరికి పోయి ప్రజెంట్ ఇక్కడ దగ్గరలో ఏదైనా హోటల్ ఉంటే అక్కడ టిఫిన్ ఉన్నాయి అన్నట్టు ఇందాక మనం తీసుకున్న దగ్గర
టిఫిన్ అయితే లేదు.
టిఫిన్ లేకపోతే దూరం పోవాల్సిందే.
అన్నీ ఉన్నాయి.
పోదాం ఎడికి బండి దగ్గరికి పోయి పెట్టేసి వెళ్ళిపోదాం.
అట్లా పడేస్తాం బా.
పేస్ట్ బ్రష్ అవన్నీ. అవతల లాక్ వేయలేదు అనుకుంటా.
చేసినాం.
వేసిందా? ఛార్జింగే లేదనుకుంటా ఫోన్లో.
పొద్దున నుంచి మన బండి అయితే వెయిటింగ్ లిస్ట్లో ఉంది. మనకంటే ముందు వచ్చిన బండ్లు వచ్చేసి ఫస్ట్ అన్లోడింగ్ చేసేసారు. ఆ బండ్లన్నీ అన్లోడింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు 5:30 అవుతుంది ఎగ్జాక్ట్లీ టైము. 5:30కు వచ్చేసి మన బండిని అన్లోడింగ్ పాయింట్లో అయితే పెట్టమన్నారు. మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే బండి తీసుకొచ్చినాము. ఈ సెటర్ ముందు వర్షాలు పడి అక్కడ గుంతలాగా అయిపోయి బండి అయితే కొద్దిసేపు సతాయించింది మనల్ని, లోపలికి పోలేదు. ఒకసారి రివర్స్ తీసుకొని తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత బండి అయితే లోపలికి వెళ్ళిపోయింది. అన్లోడింగ్ పాయింట్లో పెట్టిన తర్వాత కొన్ని చోట్లల్లో అయితే హమాలి వాళ్ళే బండి మొత్తం పరదా అయితే ఇప్పేసుకుంటారు. కొన్ని కొన్ని చోట్లల్లో మనం కూడా ఇప్పాల్సి వస్తుంది. సో ఇక్కడైతే మనమే ఇప్పుకున్నాం అనమాట. పరదా ఇప్పేసి రెడీగా పెడితే వాళ్ళైతే అన్లోడింగ్ చేసుకున్నారు.
బండి అన్లోడింగ్ కూడా అయిపోయింది మనకు. అన్లోడింగ్ చేస్తుంటే లోపల వీడియో తీయడానికి అయితే కుదరలేదు, మొత్తం దుమ్ము దుమ్ముగా ఉండే. సో అన్లోడింగ్ అయిపోయిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాము. బండిని అయితే బయటికి తెచ్చేసినాం అనమాట. ఇప్పుడు బండి తీసుకొని వెళ్ళి పార్కింగ్లో పెట్టుకొని ఈ అన్లోడింగ్ పేపర్స్ ఏమైతుంటో అవి మనము ఆఫీస్ దగ్గర ఇచ్చేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ ఆర్డర్ వచ్చేసి మనకైతే నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీకి అయితే పడ్డది. సో ఇప్పుడు నెక్స్ట్ మన continuous video Nagarjuna cement factory దగ్గర ఉంటుంది.